SAMADHANA SAMAYAMBRO.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. మానవుని జీవితంలో ఏది జరిగినా దేవుడు మన క్షేమాభివృద్ధి కొరకు కలగజేసే దేవుడు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. దేవుడు ఇంత గొప్ప అవకాశాన్ని అనేకులకి ఇది దయచేశారు. కానీ ఈరోజు ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు దేవుడు మనల్ని స్వకీయ సంపాద్యంగా చూసే దేవుడు, ఆయన మనల్ని ఏర్పరచుకున్న దేవుడు అని ఆత్మీయ అనుభవంలోకి నడిపించే గొప్ప అవకాశాన్ని ఈ కుటుంబం Mr and Mrs Martin Jacob గారు మరియు స్టెల్లా మేరీ మార్టిన్ గారు, వారు వరంగల్ డిస్టిక్ వాస్తవ్యులు. స్టెల్లా మేరీ మార్టిన్ గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. వారికి కలిగిన గొప్ప ఉద్దేశాన్ని బట్టి దేవుడు వారిని దీవించి ఆశీర్వదించునుగాక. బర్త్డే అనగానే ఎన్నైనా ఖర్చులు చేసుకోవచ్చు తండ్రి, కానీ బర్త్డే సందర్భంగా వారు జన్మించిన రోజు జ్ఞాపకార్థంగా అనేకులు నూతన జన్మ, దేవుళ్ళో జన్మ తీసుకోవాలని కలిగిన ఒక గొప్ప ఉద్దేశాన్ని బట్టి స్టెల్లా మేరీ మార్టిన్ గారిని దేవుడు దీవించి మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని అనుగ్రహించును గాక. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మార్టిన్ జాకబ్ గారిని, స్టెల్లా మేరీ మార్టిన్ గారిని మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రాముఖ్యంగా ఈరోజు బర్త్డే జరుపుకున్న స్టెల్లా మేరీ మార్టిన్ అమ్మగారిని మీరు నిండుగా మెండుగా దీవించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. బర్త్డే అనగానే ఎన్నో దుబారా ఖర్చులు చేయొచ్చు, కానీ ఈ బర్త్డే సందర్భంగా అనేకులు దేవునిలో నూతన జన్మ తీసుకోవాలని కలిగిన గొప్ప ఉద్దేశాన్ని బట్టి ఈ కుటుంబాన్ని బర్త్డే జరుపుకుంటున్న స్టెల్లా మేరీ మార్టిన్ గారిని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. వారికి ఇచ్చిన కుమార్తె ప్రమీల గారి కొరకే, అల్లుడు శ్రీకాంత్ గారి కొరకే, వారి ఉద్యోగంలో ప్రమోషన్ కొరకే ప్రార్థిస్తున్నాం. పరిమళ గారి కొరకే, అల్లుడు శ్రీకాంత్ గారి జాబ్ ప్రమోషన్ కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వారిద్దరికి ఇచ్చిన కుమార్తెలు ప్రవ్వ Amulya Sharon ISI college entrance exam లో క్వాలిఫై ఉన్నట్లుగా, మరొక కుమార్తె అద్విత షారోన్ చదువుల కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని అంతటిని మీరు దీవించండి. బర్త్డే జరుపుకున్న స్టెల్లా మేరీ మార్టిన్ గారికి, అదేవిధంగా మార్టిన్ జాకబ్ గారికి మంచి ఆరోగ్యం కొరకే ప్రవ్వా స్టెల్లా మేరీ మార్టిన్ గారి తల్లి గారు పూలమ్మ గారు ప్రవ్వా 85 సంవత్సరాలు వృద్ధాప్యంలో ఉన్న అమ్మగారికి మంచి ఆయుష్, ఆరోగ్యము, ఆశీర్వాదాల కొరకే ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి ఈ రోజు ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈ రోజు ఈ వాక్యం వింటున్న వారందరి జీవితాల్లో ఒక గొప్ప ఆత్మీయ మేల్కొలుపు కలిగే అవకాశాన్ని, ప్రాముఖ్యంగా రక్షణ పొందే అవకాశాన్ని దయచేసినందుకు ఈ కుటుంబానికి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈ రోజు రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము ఆజ్ఞ తండ్రి, నీ దేవుడైన యెహోవా నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయం 6వ వచనం, అదేవిధంగా ఆజ్ఞ, సమస్తమును క్షేమాభివృద్ధి కలుగుటకై జరగనీయుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 26వ వచనం. తండ్రి ఆజ్ఞానుసారంగా మేము జీవించి ఈ వాగ్దానం ప్రతి బిడ్డ జీవితంలో నెరవేర్చి, బలపరిచి, నడిపించి, దీవించి, ప్రాముఖ్యంగా మార్టిన్ జాకబ్ అంకుల్ గారిని, బర్త్డే జరుపుకున్న స్టెల్లా మేరీ మార్టిన్ ఆంటీ గారికి నిండుగా మెండుగా దీవించి, వారి ఏకైక కుమార్తెని, తన కుటుంబాన్ని, బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి మీ నామ మహిమార్థంగా తీర్చిదిద్దామని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మార్కు సువార్త, Gospel of Mark 16th chapter 9th verse.
ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను.
To Mary Magdalene, who appeared first? No, resurrected Jesus. Who appeared? Resurrected Jesus. ఎవరికి మొట్టమొదటిగా ఈ భూప్రపంచంలో, మీరు గమనించాలి, ఈ భూప్రపంచంలో మొట్టమొదటిగా పునరుత్థానుడైన యేసు ప్రభువారు కనపడింది ఎవరికి? కానీ మనకు గుర్తుండేది ఏంటిది? 7 దెయ్యాలు తొలగింపబడ్డ మగ్దలేని మరియ కదా. ఇక్కడ మనం ఎవరినైనా ఇప్పుడు మనం ఎలా గుర్తింపబడుతున్నాం? ఇప్పుడు మీకు నా పేరు తెలియదు అనుకోండి, నన్ను చూసినారు, ఇప్పుడు నా పేరు గుర్తుండకపోయి నాకు తెలియదు, అదే అండి దొడ్డ అద్దాలు పెట్టుకున్న ఒక ఆయన వచ్చినాడు చూడండి, ఆయన ప్రసంగం చేసి వెళ్ళినాడు, ఆయన అంకుల్ ఏదో చెప్పిన వాళ్ళ ఫాదర్ ఎవరో ప్రీచర్ అంట అని చెప్పి పోయినారు. ఇంకా ఎవరు ఎవరు అదే కొంచెం లావుగున్నాడు చూడు ఆయన. ఇలా మనం గుర్తుపెట్టుకుంటాం, ఇలా మనం గుర్తుపెట్టుకుంటాం. కానీ ఇక్కడ మీరు గమనిస్తే ఒక చాప్టర్లో ఏమో 7 డీమన్స్, ఇక్కడ కూడా 16th chapter 9th వర్స్లో కూడా రాయబడింది, రాయబడలేదు అని అనట్లేదు. But Mary Magdalene is identified as the woman who saw the resurrected Jesus. మరణంపై విజయాన్ని పొందుకున్న దేవుడు, మరణమాములే ఎక్కడ, మరణమాని విజయం ఎక్కడ అన్న గొప్ప దేవుడు, పునరుద్ధానుడైన గొప్ప దేవుడు మొట్టమొదటిగా ఎవరికి ప్రత్యక్షమయ్యారు, ఎవరు చూశారు అని అంటే మగ్దలేని మరియా. ఎందుకు? తన ఐడెంటిఫికేషన్ ఏంటి? How she is identified? She is called Bible జ్ఞానం, ఎడ్యుకేటెడ్, బిబ్లికల్ ఇంత పట్టుందా మీరు అడిగితే గూగుల్ కూడా మీరు చేసిన మగ్దలేని మరియ గురించి రాయబడ్డ మాట ఏంటిదంటే అపోస్తులకే అపోస్తురాలు, she is an apostle to apostles అనే మాట రాయబడింది. ఎందుకనంటే the first resurrected message ఈ లోకంలో ఎవరైనా చెప్పారు అని అంటే అది మగ్దలేని మరియ. యేసు ప్రభువారు అన్న మాట, వెళ్ళి శిష్యులకు చెప్పు నేను పునరుద్ధానుడై యాను అని. మగ్దలేని మరియ వెళ్ళి శిష్యులకు చెప్పింది నేను యేసు ప్రభువారిని చూచాను అనే మాట చెప్పింది. She is identified not as a woman where 7 demons were removed from her. She is a woman who saw the resurrected Jesus Christ. How are you identified?
Because of your singing, because of your participation, because of your preaching, because of your surname, because of your family, you may be identified. But God doesn't see all those things. God sees your heart. దేవుడు నీ హృదయాన్ని చూస్తున్న దేవుడు, నీ అంతరంగాన్ని ఎరిగి ఉన్న దేవుడు, నీ హృదయం ఏ విధంగా ఉంది దేవుడితో నేను చూస్తున్న దేవుడు. ఇక్కడ నువ్వు ఎంతో సీరియస్గా ఉంటుండొచ్చు. I tell you, I have seen many people, I was also one of them. ఎంతో గంభీరంగా వింటాం. నేను ఎవ్రీ సండే, మీరు ఎప్పుడైనా నన్ను చూడండి, ఎవ్రీ సండే ఆల్టర్ కాల్ అయ్యాక నేను మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తాను. నాకు అలవాటు అది. నేను 10th class, 8th class, 9th క్లాస్లో ఉన్నప్పటి నుంచి నాకు అలవాటు. ఆల్టర్ కాల్ ఇచ్చేసి క్లోజింగ్ ప్రేయర్ అయిపోయాక మనం ఇంటికి వెళ్ళే ముందు మోకాళ్ళ మీద ఉండి నేను ప్రార్థన చేస్తాను. కొన్ని మార్లు కొన్ని సందర్భాలు మోకాళ్ళ నుంచి లేచాక వరల్డ్లీ లైఫ్లోకి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. కానీ దేవుడు మాట్లాడిన రోజు నువ్వు దేవుడి సన్నిధిలో మోకరించావు, నువ్వు ఎంత గంభీరంగా నువ్వు వాక్యం వింటున్నావు, ప్రపంచంలో నిన్ను గుర్తుపట్టవలసింది నీ సాక్ష్యాన్ని బట్టి. Never ever try for a good name. If you are trying for a good name, you will be compromising. But you try for a testimony, you will never compromise in your life. నువ్వు మంచి పేరు కొరకు ప్రయత్నిస్తే నువ్వు చాలా దగ్గర రాజీ పడిపోతావు. కానీ నువ్వు మంచి గొప్ప సాక్ష్యం కొరకు నువ్వు ప్రయత్నిస్తుంటే నువ్వు ఎక్కడ కూడా రాజీ పడకుండా నువ్వు జీవిస్తావు. కాబట్టి మగ్దలేని మరి ఆ జీవితాన్ని మీరు గమనిస్తే 7 దెయ్యాలు కలిగినదే అని రాయబడింది. కానీ ముందుకొస్తూ యోహాను సువార్త దగ్గరకు వచ్చే వరకు the first woman who saw the resurrected Jesus Christ అనేది రాయబడింది. ఈరోజు నువ్వు నేను ఏ విధంగా గుర్తింపబడుతున్నావు? I did not achieve anything. I tell you, I did not achieve anything. I go around meetings. మేము every month will be busy, out రీచ్లోకి వెళ్తుంటాం, ఇంటీరియర్ విలేజెస్లోకి వెళ్తుంటాం, మిషనరీ పరిచర్యలోకి వెళ్తుంటాం. బట్ my father, uncle అన్నారు, వాగ్దాటి కలిగిన వారు, ఫైర్ కలిగిన. My father is identified as. These are all the things we are identified with our word, with our life. How are you identified? పలానా కొడుకు, పలానా కూతురు, నో. నీ వాక్యాన్ని బట్టి, నీ జీవితాన్ని బట్టి, నీ సాక్ష్యాన్ని బట్టి నువ్వు గుర్తింపబడాలి అనేది నువ్వు గ్రహించాలి. So how are you identified? You can be identified if you have persistence in your faith. నీ విశ్వాస జీవితంలో ఒక పట్టుదల నువ్వు కలిగి నువ్వు జీవించాలి అనేది నువ్వు గ్రహించాలి. ఆ పట్టుదల ఉందా? మీకు స్నేల్ తెలుసా? మన ఇంట్లో ఊర్లలో అనే మాట నత్తనడక అనేవారు, ఐడియా ఉందా? స్నేల్ ఎలా నడుస్తుంది చెప్పండి? అమ్మా, ఓడ ఎలా ఎక్కింది చెప్పండి? అన్ని జంతువులు వెళ్ళిపోతున్నాయా? నోవా ఆర్క్ కట్టబడిందా? నోవా ఆర్క్ కట్టబడితే అన్ని జంతువులు ఏ ఉరుకుతుంటే ఫాస్ట్గా గుర్రం ఉరుకుతుంది, చీతా ఉరుకుతుంది, ర్యాబిట్ వెళ్తుంది, అన్నీ వెళ్తుంది. స్నేల్ ఏం చేస్తుంది కదా? ఇంట్లో మా కాలంలో మా మమ్మీ ఏంద్రా నత్త నడికినట్టు నడుచున్నావు, ఫాస్ట్గా రా అనేవారు ఆ కాలంలో కదా. స్నేల్ నోవా గారు కట్టిన ఆర్క్ ఎలా ఎక్కింది?
Because of the persistence. తనకున్న పట్టుదల. తనకెంత పట్టుదల ఉందంటే ఆ పట్టుదలతోని అందరు వెళ్తున్నారు, నేను వెనుకున్నా పర్వాలేదు కానీ నా గమ్యము ఆ ఓడ, నేను ఎక్కాలి. విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు నేను చూసుకుంటున్న జీవితం అనే పరుగు పందెంలో నేను ముందుకు వెళ్తాను. కాబట్టి నీలో ఆ పట్టుదల ఉందా? దేవుడి కొరకు జీవించాలి. మగ్దలేని మరియ, మీరు ఆలోచించండి, సమాధులు ఇక్కడే ఉన్నాయి. మా స్కూల్ కూడా, నేను సెయింట్ జోసెఫ్ స్కూల్లోనే చదువుకున్నది కూడా సమాధులు. ఇప్పుడు ఎవరైనా వెళ్తారా? ఒకసారి వెళ్ళి ఎవరికైనా దండ రమ్మంటే వెళ్తారా? పోనీ మార్నింగ్ 3 o'clock 4 o'clock రమ్మంటే వస్తారా? మొన్నే చాలామంది ఆల్ సోల్స్ డే చేసుకుంటూ ఉంటారు కదా, ఆల్ సోల్స్ డేకి ఎవరన్నా 3 o'clock వెళ్ళిన వాళ్ళు ఉన్నారు అర్లీ మార్నింగ్? మగ్దలేని మరియా ఇంకా కొంతమంది స్త్రీలు కలిసి సమాధి దగ్గరికి వెళ్ళినారు. ఆ మిగతా స్త్రీలు వెళ్ళిపోయినా కూడా పట్టుదలతోనే సమాధి దగ్గరే ఉంది. నా యేసు ఎక్కడా అని తను కన్నీరు కారుస్తుంది. పునరుద్ధానుడు యేసు అన్న మాట, నువ్వు ఏడవకు, నేను ఇంకా ఇక్కడే ఉన్నాను, నువ్వు నన్ను ముట్టుకోకు, ఇంకా నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళలేదు ఇంకా అని చెప్పి యేసు ప్రభువారు అంటున్న మాట. ఈరోజు నీలో ఆ పట్టుదల ఉందా? మనం మొబైల్ కొనిచ్చుకోవడంలో, బట్టలు క్రిస్మస్ వస్తుంది, మనకు కావాల్సిన బట్టలు, హెయిర్ స్టైల్, మొబైల్, బండి, కార్, ఇవి కొనిచ్చుకోవడంలో మనం పట్టుదల బట్టి ఏడుస్తూ అన్నీ చేస్తుంటాం. కానీ నా విశ్వాసంలో దేవుడి యందు నేను నమ్మకంగా ఉంటాననే పట్టుదల నీ జీవితంలో. I want to be different in this world. I want to be different. Yes, you have to be different in this world, but you have that persistence. నీలో ఆ పట్టుదల ఉందా? నా ఆత్మీయ జీవితంలో నేను నమ్మకంగా జీవిస్తాను లోకస్తుల వల్లనే. How I are identified in this world as a Christian, as a living God సన్గా లేకపోతే డాటర్గా నేను ఏ విధంగా గుర్తింపబడుతున్నాను ఈ లోకంలో అనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. అందరు చేసిన పనులు మనము కూడా చేస్తే it's waste, it's waste. మనం అందరికంటే వేరుగా ఉండాలి. Life matters. Magdalene Maria యేసుప్రభు వారి దగ్గర 7 దెయ్యాలతోనుంది, కానీ యేసుప్రభు వారితో ఉన్నాక పునరుద్ధానుడైన దేవుడి యొక్క మొట్టమొదటి సువార్త చెప్పినట్టు. ఈరోజు నేను చెప్పే మాట, you should have an individuality, you should have an identity. మూడోది నేను చెప్పే మాట, ఇర్మియా గ్రంథం 35th, Jeremiah, book of Jeremiah 35th chapter first 2 verse.
యోషీయా కుమారుడును యూదారాజునైన యెహోయాకీము దినములలో యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు వాక్కు ప్రత్యక్షమై, నీవు రేకాబీయుల యొద్దకు పోయి వారితో మాటలాడి యెహోవా మందిరములోని గదులలో ఒకదానిలోనికి వారిని తోడుకొని వచ్చి త్రాగుటకు వారికి ద్రాక్షారసమిమ్మని సెలవీయగా, నేను యిర్మీయా కుమారుడును యజన్యా మనుమడునైన హబజ్జిన్యాను అతని సహోదరులను అతని కుమారులనందరినీ అనగా రేకాబీయుల కుటుంబీకులనందరినీ తోడుకొని వచ్చితిని.
యెహోవా మందిరములో దైవజనుడగు యిగ్దల్యా కుమారుడైన హానాను కుమారుల గదిలోనికి వారిని తీసుకొని వచ్చితిని. అది రాజుల గదికి సమీపమున ద్వారపాలకుడును షల్లూము కుమారుడునైన మయశేయా గదికి పైగా ఉండెను. నేను రేకాబీయుల ఎదుట ద్రాక్షారసముతో నిండిన పాత్రలను గిన్నెలను పెట్టి ద్రాక్షారసము త్రాగుడని వారితో చెప్పగా, వారు మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షారసము త్రాగకూడదని మాకాజ్ఞాపించెను గనుక మేము ద్రాక్షారసము త్రాగము.
మ్యాన్ అయిపోయింది, ఉమెన్ అయిపోయింది. I want to talk about a group of people. You should have an individuality, you should have an identity, and you should have an inspiration in your family. I have a 8-year-old son. వాడిని ఇక్కడ ఫుట్బాల్ తీసుకెళ్తాం మేము. హైదర్గూడలో ఫుట్బాల్ ఒక అకాడమీ ఉంది. వాడి ఇన్స్పిరేషన్ ఎవరంటే రొనాల్డో. రొనాల్డో ఇప్పుడు కొత్త ఏంటిదాడు ఏమన్నా అంటే మా హాల్లోంచి ఫ్రిడ్జ్కి గోలు కొట్టి సూ అంటుంటాడు వాడు. నేను అంటాను మంచిదేరా. కటింగ్కి వెళ్తాం మేము. కటింగ్కి వెళ్తే డాడీ నాకు నూడుల్ హెయిర్ కట్ కావాలండి. 8 ఇయర్స్కి మాకు నూడిల్సే తెలియదు. 8 ఇయర్స్కి మాకు నూడిల్సే తెలియదు. వాడు నూడుల్ హెయిర్ కట్ అండి. సరే అంటే నేను ఒకరోజు రొనాల్డోది హిస్టరీ చూపెడతాను. నేను టీవీలో, we are on TV every day evening 7:30 to 8 o'clock on Aradhana channel. Every day we are on TV. So ఒకరోజు రొనాల్డో వీడియో నేను టీవీలో ప్లే చేశాను. His father was a drunkard. His father was a drunkard. He used to abuse his mother. They were very poor. Ronaldo's family was very poor. He used to sweep the roads. He didn't have money to eat food. He didn't have the money to eat food. ఆయన ఎక్కడైతే గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తాడో దాని పక్కకు ఒక మెక్డొనాల్డ్స్ ఉంటే అన్నీ అయిపోయాక మిగిలిపోయిన బ్రెడ్ ఏమన్నా ఉంటే అడిగేవాడు. So I told my son, good, at least you have somebody to get inspired, but you should get inspired not with his shoes, not with his hair style, not with his attitude, but with his discipline. With his discipline. He doesn't drink cool drinks, he doesn't eat sweets, he works so hard. At the age of 40, పొట్టలేదు ఏం లేదు, 8 ప్యాక్ ఉంది అతనికి. నేను చెప్పే మాట, I want to tell Jeremiah 35, the inspiration. God told Jeremiah, one of the greatest prophet in Israelite, God told Jeremiah, go to the Rechabites, tell them, offer them wine, offer them wine. God told Jeremiah, test the Rechabites. నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా, I want your attention here, మీరు చాలా జాగ్రత్త. God told Jeremiah, he was called as a crying prophet because he always used to see the lives of Israelite. ఆయన కన్నీరు గార్చేవాడు. ఏంటిది ఇజ్రాయలైట్స్ ఈ విధంగా బ్రతుకుతున్నారు, దేవుడు ఇంత గొప్ప రీతిలో ప్రేమించినా కూడా వీరింత పాపంలో బ్రతుకుతున్నారు అని చెప్పి దేవుడు ఏం చేశారంటే ఒక పరీక్ష పెట్టాడు. జెర్మియా, జెర్మియా నువ్వు రేకబైట్స్ దగ్గరికి వెళ్ళు. వాడు రేకబైట్స్ దగ్గరికి వెళ్తే జగ్గు గ్లాసు అన్నీ అరేంజ్ చేసి వైన్ పెడితే రేకబైట్ అన్న మాట, మేము తాగం, ఎందుకు మీరు తాగరు అని అంటే, మా పూర్వీకులు అన్న మాట, జెహోనాదాబు అన్న మాట తాగకూడదు అని అన్నాడు. అప్పుడు దేవుడు అన్న మాట చూడండి, ఇదే 35th chapter 12th verse.
అంతట యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను. ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు వెళ్లి యూదావారికిని యెరూషలేము నివాసులకును ఈ మాట ప్రకటింపుము. యెహోవా వాక్కు ఇదే, మీరు శిక్షకు లోబడి నా మాటలను ఆలకింపరా? ఇదే యెహోవా వాక్కు. ద్రాక్షారసము త్రాగవద్దని రేకాబు కుమారుడైన యెహోనాదాబు తన కుమారులకు ఆజ్ఞాపించిన మాటలు స్థిరముగా ఉన్నవి. నేటి వరకు తమ పితరుని ఆజ్ఞకు విధేయులై వారు ద్రాక్షారసము త్రాగకున్నారు. అయితే నేను పెందలకడ లేచి మీతో బహుశ్రద్ధగా మాటలాడినను మీరు నా మాట వినకున్నారు.
Again and again, but you refuse to obey me. You need to have an inspiration in your life. నేను ఈరోజు చెప్పిన మాట, this is the same place where my father was laid. I was the last person who touched my father when he was alive. I'm telling you, the most heaviest thing in this world, the most heaviest thing in this world is to carry your loved one on your arms. I carried my father from here to the cemetery. Till day, I didn't cry in front of my family because we were so close. మా అన్న లేడు, మా ఇంకొక అన్న లేడు, మా అక్క, మా మమ్మీ, ఇంకొక అక్క, మొగోడిని నేను ఒక్కడనే. మా ఫాదర్ హాస్పిటల్లో ఉన్నారు. లాస్ట్ మూమెంట్లో 7:30 వరకు బాగున్నారు మా ఫాదర్. సడన్గా 8 o'clock heart attack ఎక్కువ అయిపోయి అన్నీ they tried CPR try చేశారు, అన్నీ ట్రై చేసిన last time I took hold of his hand. Daddy భయపడకండి, నేనున్నాను, God is there with you అని అంటే daddy took hold his hand very tightly. That was the last memory what I have. ఈరోజు మా మినిస్ట్రీ ఆఫీస్లో I made a frame. మా డాడీది ECG report frame చేసుకున్నాను నేను. బ్రతుకున్నప్పుడుది, దేవుడి సన్నిధిలోకి వెళ్ళినప్పటిది. నేను చనిపోయిన మాట నేను ఎప్పుడు యూజ్ చేయను మా ఫాదర్ గురించి. Anybody, I don't use late అనే మాట, చనిపోయారని, హీజ్ విత్ the lord, దేవుడి సన్నిధిలో ఉన్నారు అనే మాట. Because it was very heavy to carry my father, because అంత గొప్ప పరిచర్య చేసిన వ్యక్తి. He inspired me. ఆయన ప్రీచింగ్ వల్ల నేను ఇన్స్పైర్ కాలేదు, ఆయన లైఫ్ వల్ల నేను inspire. Whatever he preached, he practiced. Whatever he preached, he practiced. ఈరోజు మన ఇన్స్పిరేషన్ ఎవరు మన లైఫ్లో? ఇక్కడ ఒక వ్యక్తి చెప్తే ఒక క్లాన్ అంతా, లేక ఒక కుటుంబం అంతా, ఒక గోత్రం అంతా మేము తాగమండి అని అంటుంటే, జీవం కలిగిన దేవుడు అంటున్న మాట, నేను ఎన్నిసార్లు చెప్తున్నాను మీకు, మీరు మాత్రం నా మాట వినట్లేదు. రేకబైట్స్ అనే వ్యక్తి మీరు గమనిస్తే వాళ్ళున్న వాళ్ళంతా ఒక గ్రూపుగా, ఒక క్లాన్గా ఉన్న వ్యక్తులు, జెర్మియా లాంటి గొప్ప ప్రవక్త, జెర్మియా లాంటి గొప్ప ప్రవక్త వచ్చి రండి మనం వైన్ తాగుదామంటే వాళ్ళు అంటున్న మాట మేము తాగం.
మేము చెయ్యమండి. మా పితరులు, మా యాన్సిస్టర్ చెప్పారు, జొహన్నదా మీరు చేయకూడదు అంటే చేయలేరు వాళ్ళు. కానీ దేవుడు చెప్తున్నది, God came into this world to inspire us. ఎందుకు యేసుప్రభు వారు ఈ భూలోకంలో మానవుడిగా వచ్చాడు? To set an example for us. నీ శోధనలు ఎదుర్కోవాలానికి, నీ పరీక్షలు ఎదుర్కోవాలంటే నువ్వు ఏ విధంగా ఎదుర్కోవాలి? నీ సొంత వారు నిన్ను మోసం చేసినప్పుడు, నీ సొంత వారు నిన్ను మోసం చేసినప్పుడు నువ్వు ఎంత ధైర్యంగా ఉండాలి? నీ సొంత వారు నిన్ను కన్నీరు కార్చేటట్టు చేసినప్పుడు నువ్వు ఎంత ధైర్యంగా ఉండాలి? ఎవరిపై నువ్వు ఆధారపడాలి? నీపై నిందలు పడ్డప్పుడు, నీ మీద ఎలిగేషన్స్ వచ్చినప్పుడు, పీపుల్ నిన్ను ఇన్సల్ట్ చేసినప్పుడు, నిన్ను లోన్లీ ఫీల్ చేసినప్పుడు, నిన్ను ఒంటరితనంలోకి వదిలేసినప్పుడు నువ్వు ఎలా బ్రతకాలనేది యేసు ప్రభువారు ఈ లోకంలో నీకు ఒక ఎగ్జాంపుల్గా చూపెట్టినప్పుడు నువ్వు ఎవరి ద్వారా ఇన్స్పైర్ అవుతున్నావు? Cricketers, politicians, film stars, hair styles, dressing అంతా that is one part. Nothing will take you to heaven. Nothing will take you to heaven. The only person from whom you have to be inspired is Jesus Christ. The love, the forgiveness, the sacrifice, the righteousness, the holiness, the sinlessness. He was tempted. He was tempted. He was offered many things. He was tempted by women. He was tempted by Satan. He was tempted by money. He was tempted by fame. He was tempted by everything. But he did only the will of God. నేను చెప్పే మాట ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ మీరు ఆలోచించండి. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ మా పితరులు చెప్పారు కాబట్టి మేము తాగము అని అంటుంటే, సృష్టించిన దేవుడు మనకి ఇన్ని మార్లు ఒక అవకాశం ఇస్తుంటే మనం ఎలా జీవిస్తున్నాం? How are we living now? Again and again అనే మాట రాయబడింది అక్కడ 12th వర్స్లో. I'm telling you and and again and again, but you are not obeying. That's why I'm telling you, don't get inspired with people. Discipline, obedience, this is much more important in your life. So your individuality, your identity, and you should have an inspiration in your life. You should have an inspiration in your life. I'm telling you, that is the most important thing. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయే విధంగా మీ ఆత్మీయ జీవితం ఉండాలి. God should be surprised by your faith. God should be surprised by your dedication in your life. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, మీరు ఆలోచించండి, జస్ట్ థింక్, జస్ట్ థింక్. ఒక గ్రూప్ ఆఫ్ పీపులే ఒక మనిషి మాట వింటుంటే, they were listening to a creation, but being the creation, we are not listening to the creator of this world. సృష్టించిన దేవుడికి మనం విధేయులుగా మనం జీవించట్లేదంటే మనం ఒక్కసారి ఆలోచించాలి. The inspiration should be only and only and only Jesus Christ. Inspired by many people in this world, but my first inspiration is Jesus Christ. How could he handle these things? How could he handle? Just imagine, Iscariot Yoda was sitting beside him. God knows he will deceive me. God knows he will sell me off for few bits of money. But still, he washed his feet. But still, he loved him.
Can we do that? Do we have that kind of a love? Do we have that kind of a forgiveness? Do we have that individuality? నువ్వు ఎలా గుర్తింపబడుతున్నావు? What is your identity? నల్లోడు, దొబ్బోడు, కర్రోడు, గుడ్డోడు, ఇది కాదు గుర్తింపు. దేవుని బిడ్డ వలె జీవిస్తాడండి. ఎంత ఆత్మీయంగా ఉంటారండి. That is our identification. దేవుడు నిన్ను అడుగుతారు, what is your individuality? When God sees your life through your heart, నీ హృదయాంతరంగంగా దేవుడు నీ జీవితాన్ని చూసినప్పుడు నీతిమంతుడు, నిందారహితుడు, righteous man who will be always against the sin, who is a committed man, who is a dedicated man, who is always disciplined and obedient man అనే విధంగా మన జీవితాలు ఉన్నాయా అనేది ఒక్కసారి ఆలోచించాలి. అలా మన జీవితాలు మారాలి అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. మన పాపాల్ని మనం ఒప్పుకోవాలి. Every day is an opportunity. Salvation is not one time experience. I'm telling you, salvation is every day experience. తమ్ముడు చెల్లెమ్మ మీరు ఆలోచించాలి. పెద్దవారు ఎవరైనా ఉన్నా మీరు ఆలోచించండి. రక్షణ పొందాము అని అంటే ప్రతిరోజు రక్షణ పొందాలి. ప్రతిరోజు మనల్ని మనం సరిదిద్దుకోవాలి. ప్రతిరోజు మన జీవితాన్ని మనం అభివృద్ధి చెందుకొని, మన జీవితాన్ని ఇంప్రూవ్, మన క్యారెక్టర్ని ఇంప్రూవ్ చేసుకొని దేవుడికి మహిమ ఏ విధంగా తేవాలనే విధంగా మన జీవితాలను మనం తీర్చిదిద్దుకోవాలి. ఆ విధంగా జీవించాలంటే ఈరోజే ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాలను ఒప్పుకుందాం. దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరిస్తాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఎంత గొప్ప దేవుడివి తండ్రి. ఏ పాటి వారము తండ్రి, మట్టితో తయారు చేయబడ్డ మట్టిలో కలిసిపోతాం ప్రవ్వా. కానీ ఇంతగా మమ్మల్ని ప్రేమించే దేవుడు ఎవరు ప్రవ్వా? మా జీవితాల్లో అన్నీ ఉన్నాయి, ఆరోగ్యం ఉంది, డబ్బు ఉంది, వేసుకుంటానికి బట్టలు ఉన్నాయి, తినటానికి తిండి ఉంది ప్రవ్వా. ఇలాంటివి లేక అలమటించేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ మాకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి మీకు నమ్మకంగా ప్రవ్వా రాజీ పడని జీవితాన్ని జీవించే అనుభవంలోకి ప్రతి బిడ్డని మీరు నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. God, we are compromising in many things before our friends, before our community, in our faith we are compromising. But you never compromised in any situation, God. ప్రభా, మీరు ఎన్నడూ ఎక్కడ కూడా రాజీ పడలేదు. మీ ప్రాణాన్ని త్యాగం చేయడానికి కూడా మీరు రాజీ పడకుండా జీవించిన గొప్ప దేవ, ఈరోజు ఇక్కడున్న మా జీవితాల్లో యవ్వన బిడ్డలు తండ్రి, ఈరోజు వారు ఒక నిర్ణయం తీసుకుని ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి. అయ్యో, నేను ఈ పలానా దగ్గర రాజీ పడిపోయాను, ఈరోజు నేను దేవుడితో సన్నిధిలో గడపడంలో రాజీ పడిపోయాను, ఈరోజు నా ఫ్రెండ్స్ దగ్గర, నా స్నేహితుల దగ్గర నేను రాజీ పడిపోయి దేవుడి నామానికి అవమానం తెచ్చే విధంగా నేను బ్రతికాను అనే విధంగా ఎవరైనా ఉంటే ప్రభువా మీరు మాట్లాడండి, మీరు క్షమించమని మేము వేడుకుంటున్నాం.
ప్రభువా, మా జీవితాల్లో పట్టుదల అన్ని విషయాలలో ఉన్నాయి, కానీ మీ కొరకు జీవించడంలో మా పట్టుదల ఉండేలాగున మాకు సహాయపడమని మేము వేడుకుంటున్నాం. మగ్దలేని మరియా ప్రభువా అందరూ వెళ్ళిపోయినా తన జీవితంలో ప్రభువా పట్టుదలతోని ఆ రోజు ఆ సమాధి దగ్గర ఉంది, పునరుత్థానుడైన దేవుని చూసి గొప్ప అవకాశాన్ని తన జీవితంలో కలిగించుకుంది. ఈరోజు కూడా మా జీవితాల్లో ప్రభువా మా విశ్వాసంలో మేము పట్టుదలతో జీవించే అనుభవంలోకి నడిపించండి ప్రభువా. ఎక్కడ కూడా మేము రాజీ పడకుండా, ఎక్కడ కూడా మీ నామానికి అవమానకరంగా మేము జీవించకుండా మీకు నమ్మకంగా విశ్వాసంగా జీవించే అనుభవంలోకి నడిపించమని మేము వేడుకుంటున్నాం. ఒక వ్యక్తి చెప్పిన మాటని ఒక గుంపంతా వినింది ప్రభువా. యిర్మీయా లాంటి ఒక గొప్ప ప్రవక్త వచ్చి రండి అని అంటే వారు యిర్మీయా లాంటి ప్రవక్తని తిరస్కరించారు. ఎందుకనగా మా పితరులు, మా యాన్సిస్టర్ చెప్పారు ఫలానాది చెయ్యకూడదని. కానీ ప్రభువా, మా సృష్టికర్త అయిన దేవుడు చెప్పుతున్నా కూడా మేము వినట్లేదు ప్రభువా. మమ్మల్ని క్షమించండి. మేము చర్చికి వస్తే పరలోకానికి వెళ్తాం, మేము బైబిల్ చదివితే పరలోకానికి వెళ్తాం, మేము బోధలు చేస్తే పరలోకానికి వెళ్తాం, మేము పాటలు పాడితే పరలోకానికి వెళ్తామంటే అపోహ తండ్రి. మేము మీకు నమ్మకంగా జీవిస్తేనే, మా విశ్వాసము విశ్వాస క్రియలు మీకు మహిమార్థంగా ఉంటేనే మేము పరలోకానికి వెళ్తాం తండ్రి. ఈ లోకంలో ఒక సాక్షులుగా మేము జీవించే అనుభవంలోకి నడిపించమని కూడా మేము వేడుకుంటున్నాం. ఈరోజు ఏమైనా బిడ్డలైతే ప్రభువా, వారి జీవితాల్లో ఒక ఇండివిజువాలిటీ ఉండే ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి. They shouldn't compromise in any situation. They should have an identity. They should have that persistence in life, in faith, and they should have an inspiration, and that inspiration should be you only, God. We should be inspired by you and we should never give up in our life. ఏ సిచ్యువేషన్లో మా జీవితాల్లో ఉన్న ప్రభువా, God, our prayers might be delayed. We might not get any opportunities in our life. We might be failing in our subjects. We might not finding the solution for the problems in our life. But we should not give up in our life. We should always look up to you, God. అంత ఆత్మీయ అనుభవంలోకి బిడ్డల్ని నడిపించండి. మీరు తోడై ఉండి బలపరిచి నడిపిస్తారని ప్రతి బిడ్డని మీరు పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రిస్మస్ అనగానే ఎక్కడ లేని ఆనందం. కానీ ఈ క్రిస్మస్ని ఒక విమర్శాత్మకంగా ఈ రోజుల్లో ఉన్న ప్రజలు చేసేశారు. క్రీస్తు రక్తము పరిశుద్ధమైనదా? క్రీస్తు ఎందుకు బాలుడుగా పుట్టాడు అనే ప్రశ్నలు మన జీవితాల్లో వేస్తున్నారు. ఈ ప్రశ్నలకి మనము వాక్యానుసారంగా జవాబు ఇవ్వాలి, కొన్ని సైన్స్ పరంగా మనం జవాబు ఇవ్వాలి అని మీరు ఆశ కలిగి ఉంటే యేసు అనుచరులు అనే మ్యాగజైన్ని ఈసారి మీరు తెప్పించుకోండి. కేవలం సంవత్సరానికి 200 రూపాయలే. ప్రాముఖ్యంగా సంపాదకీయంలో క్రీస్తు బాలుడుగా ఎందుకు జన్మించారు, క్రీస్తులో ఉన్న రక్తం పరిశుద్ధమైన రక్తమా అనేది వాక్యానుసారంగా సైంటిఫిక్గా కొన్ని అంశాలు రాయబడ్డాయి. అదేవిధంగా అనేక మంది మహామహా దైవజనులు, న్యూటన్ బాబు అంకుల్ గారు, విమలారెడ్డి గారు, జోసెఫ్ జయబాబు గారు, సుగుణాకర్ గారు,
దయా రాజగిరి ఆంటీ గారు, వీళ్ళందరూ అద్భుతమైన వాక్యాలు దానిలో సమకూర్చి రాయబడి జరిగింది. కాబట్టి ఈ క్రిస్మస్ మాసంలో మీ వాక్య పరిచర్య కొరకు ఇలాంటి సందేహాలతో ఎవరైనా మీ ముందుకు వస్తే వాక్యానుసారంగా వాక్యాన్ని ఆధారము చేసుకొని, అదేవిధంగా కొన్ని సైన్స్ పరంగా కూడా మీరు వాటికి జవాబు ప్రేమపూర్వకంగా ఇవ్వగలుగుతారు. మీకు ఈ మ్యాగజైన్ కావాలంటే ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేయండి. మీ అడ్రస్, మీ డీటెయిల్స్ అన్నీ వీరికి తెలియజేయండి. మీకు మ్యాగజైన్ పంపడం జరుగుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.